వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. AITUC AITUC. యాభై ఐదేళ్ల భవన నిర్మాణ కార్మికులకు ఐదు వేల పింఛను. యాభై ఐదేళ్ల భవన
ఆన్లైన్ విధానం ఆన్లైన్ విధానం తంబు సిస్టమ్
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. పరిష్కరించాలి భవన నిర్మాణ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. చట్టాలను ప్రభుత్వ రంగంలో అర్హులైనటువంటి కార్మికులకు డబల్ బెడ్రూమ్లు, అర్హులైనటువంటి కార్మికులకు కోరుతా ఉన్నాం.
AITUC కార్మికుల ఐక్యత.
పార్లమెంటు సభ్యులుగా ఉన్నప్పుడు పార్లమెంటులో ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ దేశంలో భవన నిర్మాణ కార్మికులకు ఒక సమగ్రమైనటువంటి చట్టం తీసుకురావాలని ఆ రోజు కమ్యూనిస్టులు పార్లమెంటులో పట్టుబట్టి ఈ చట్టాన్ని తెస్తే ఆ చట్టం ఈరోజు కూడా అమల్లో ఉంది. ఈ చట్టం ప్రకారమే మనం చూస్తున్నాం, ఎంతో ముప్పై ఏడు రకాల కార్మికులు భవన నిర్మాణ కార్మిక రంగంలో పనిచేస్తున్నారు. వేరువేరుగా పనిచేస్తున్నప్పటికీ వీళ్ళందరూ కలిస్తేనే బిల్డింగ్ తయారవుతుంది. ఒక కంకర కొట్టేటోళ్ళు కానీ, గనేటు కొట్టేటోళ్ళు కానీ, గోడలు కట్టేటోళ్ళు కానీ, అదేవిధంగా సిమెంట్కు సంబంధించినటువంటి స్టీల్ కానీ, మళ్ళీ సెంటరింగ్ కొట్టేటోళ్ళు కానీ, ఇట్లా చూస్తే మేస్త్రీలు, అదేవిధంగా పార పనిచేసేటోళ్ళు, ఈ విధంగా అనేక మంది పనిచేస్తే ఒక బిల్డింగ్ తయారవుతుంది. వీళ్ళందరూ పనిచేయడంతో, సమన్వయంతో పనిచేయడంతో ఈరోజు ఈ యొక్క భవన నిర్మాణ కార్మికులు ఈరోజు అంతో ఇంతో కొంత మనం ఈ యొక్క కమ్యూనిస్టులు ఈ దేశంలో ఈ చట్టాన్ని తెచ్చిన తర్వాత ఏమాత్రం అనే సౌకర్యాలు కలుగుతున్నాయంటే కేవలం కమ్యూనిస్టుల యొక్క పుణ్యాననే జరిగిందని
కరెంట్ పోయింది సార్, కరెంట్.
వినిపిస్తుందా?
వినిపిస్తుంది, మాట్లాడండి ఒకసారి.
కమ్యూనిస్టుల యొక్క పుణ్యాన్నే ఈ దేశంలో ఈ చట్టం వచ్చింది. ఈ చట్టం మరి ఈ చట్టం చూస్తే మన రాష్ట్రంలో కూడా మరి ఆ చట్టం రెండు వేల ఆరులో వస్తే రెండు వందల తొమ్మిది వరకు ఈ చట్టాన్ని అమలు చేయలేదు. మన దగ్గర రెండు వేల ఆరులో తెలంగాణ రాష్ట్రంలో ఈ చట్టాన్ని అమలు చేసిండు. ఈ చట్టం ప్రకారం కూడా మనం ఏదైతే ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు పనిచేస్తారో వారికి వెల్ఫేర్ బోర్డు, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆ యొక్క పార్లమెంటులో నిర్ణయం చేయడం జరిగింది. దాన్ని బట్టి ఏంటిదంటే ఈ యొక్క కార్మికుల సంక్షేమం సమకూర్చాలంటే మరి ప్రభుత్వము ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు పది లక్షల రూపాయల పైన కట్టేటువంటి ఏ బిల్డింగ్ అయినా వన్ పర్సెంట్ సెస్ ఒక్క ఒక్క రూపాయి శాతం చొప్పున సెస్ చెల్లించాలి. ఎప్పుడు అంటే పర్మిషన్ తీసుకుంటప్పుడే, అది గ్రామ పంచాయతీ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, ఎక్కడ పనిచేస్తే అక్కడ ఆ యొక్క సెస్ కడితే ఆ సెస్ మన యొక్క వెల్ఫేర్ బోర్డుకు వస్తుంది. ఆ వెల్ఫేర్ బోర్డుకు వచ్చేటువంటి దాంట్లో ఈ ప్రభుత్వాలు వసూలు చేసినటువంటి డబ్బు తెలంగాణ రాకముందుకు మన రాష్ట్రంలో మరి పన్నెండు వందల కోట్ల రూపాయలుంటే ఆ రోజు ఉన్నటువంటి ఒక అధికారి ఆరు వందల కోట్ల రూపాయలను తెలంగాణ రాకముందుకే ఆంధ్ర ప్రాంతానికి తరలించుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆ రోజు ఈ రోజు వరకు కూడా ఆ డబ్బులు తీసుకురాలే. ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో మరి చెమటోడుస్తారు, కష్టపడుతున్నారు, పని చేస్తున్నారు, ప్రమాదాలు జరుగుతున్నాయి. తర్వాత కొన్ని కొన్నిసార్లు ఇంటి యజమానులు కూడా కూలి సరిగ్గా ఇవ్వకుండా ఆ ఒప్పందం ప్రకారం ఈ యొక్క అగే అగ్రిమెంట్ ప్రకారం కూడా చేయకపోతే కూడా అనేక ఇబ్బందులు పడుతూ పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మనం పనిచేసేటప్పుడు పైనుంచి కింద పడి ప్రమా ప్రాణాలు పోయినటువంటి కార్మికులకు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేసిండు. ఆ నష్టపరిహారంలో తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఆరు లక్షల రూపాయలు ఇస్తామంటున్నారు. దాన్ని మనం పది లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నాం. ఆరు లక్షలు కాదు, ప్రమాద నష్టపరిహారం చట్టం ఉంది. ఈ చట్టం ప్రకారము పని చేస్తున్నప్పుడు ఏ వ్యక్తి అయినా ప్రమాదంలో మరణిస్తే అతని వయసును బట్టి అతను అరవై సంవత్సరాలు పనిచేసేదానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో అన్ని సంవత్సరాల యొక్క జీతాన్ని చెల్లించేటువంటిది ప్రమాద నష్టపరిహార చట్టం. కానీ ఇక్కడ మాత్రం ఇరవై రెండేళ్ళు చనిపోయినా ముప్పై ఏళ్ళు చనిపోయినా కేవలం ఆరు లక్షల రూపాయలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని పది లక్షలకు పెంచాలని చెప్పి అడుగుతున్నాం. అదేవిధంగా ఎవరైతే భవన నిర్మాణ కార్మికుల పిల్లలు ఉన్నారో చదువుకుంటోళ్లకు వారికి చదువుకోవడానికి, అదేవిధంగా వాళ్ళ భార్య డెలివరీ అయితే ఆ డెలివరీకి అయ్యేటువంటి ఖర్చు ముప్పై వేల రూపాయలు, బిడ్డ పెళ్ళి అయితే ముప్పై వేల రూపాయలు, ఇట్లా అనేక రకాల సౌకర్యాలను ఇందులో పొందుపరిచి ఈనాడు భవన నిర్మాణ కార్మిక సంఘం మన రాష్ట్రంలో AITUC నాయకత్వాన పెద్ద సంఘంగా ఈ రాష్ట్రంలోని అత్యధిక సభ్యత్వం కలిగి ఉన్నటువంటి మన సంఘం పనిచేస్తున్నది. దీంట్లో అనేక మంది మరి ఇంకా భవన నిర్మాణ కార్మికులు చేరాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి సంఘాన్ని మనం ముందుకు తీసుకుపోవాలి.